హాయ్ ఫ్రెండ్స్, శారీస్ షాపింగ్ చేసేటప్పుడు ఎవరైనా చక్కగా సర్ప్రైజింగ్ పట్టీలు కానీ, హిప్ బెల్ట్ కానీ, అలానే మనకి వచ్చేసరికి ఏదైనా చౌకర్ అంటే మనకి వచ్చేసరికి శారీ పిన్ చౌకర్ కావచ్చు, అలానే మనకి వచ్చేసరికి ఏదైనా గ్రాండ్ స్టోన్ చౌకర్ ఎవరైనా ఇస్తే బాగుండు అనుకుంటున్నారా? ఇలా శారీస్తో పాటు ప్రైస్ తక్కువలో ఉండి గిఫ్ట్ కూడా కావాలి అంటే మాత్రం మన వీడియో మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయాలి. ఎందుకంటే రియల్లీ రియల్లీ కొత్త కొత్త డిజైన్స్ అండి. అండ్ మనకి వందే భారత్ అండ్ మనకి వచ్చేసరికి హెవీ హెవీ వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా ప్రైజెస్ వింటే స్టన్ అవుతారండి. Video end of the part పట్టు సారీస్ రిలీజ్ చేస్తున్నాను, అవైతే ఇంకా అల్టిమేట్ అండి ప్రైస్ అయితే. సో ప్రతి కలెక్షన్ సూపర్ ఉంది. ఇంకా ఇలాంటి వీడియోస్ మనకి ఎవరి దగ్గర నుంచి వస్తాయి? Guntur city market Srilakshmi sarees shop number 3 అన్నమాట. సో లేట్ చేయకుండా మనం చేయాల్సిన పని మన వీడియోని అయితే వాచ్ చేసేయడమే. సో ఇప్పుడు మనమైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. గుంటూరు మంగళగిరి రోడ్లో వచ్చేసి మనకి మారుతి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ ఎదురుగానే సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్లో వచ్చేసి 3వ నెంబర్ షాపు, అవునండి.
షాప్ నెంబర్ 3. మరియు
మళ్ళీ మనదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
ఓకే.
మనది 3వ నెంబర్ షాప్లో వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్, శ్రీలక్ష్మి శారీస్. 3వ నెంబర్లో మొత్తం కూడా మనకి శారీస్ ఉంటాయి మేడం. అన్నీ కూడా మనకి ఏంటంటే స్టార్టింగ్ వచ్చేసి 185 కానుంచి పట్టు శారీస్ 7,000 8,000 పట్టు శారీస్ దాకా అన్ని ఐటమ్స్ అనేవి ఉంటాయండి.
ఓకే అండి.
శ్రీలక్ష్మి రెడీమేడ్స్లో వచ్చేసి మనకి 75 రూపాయలు లెగ్గిన్స్ కానుంచి మనకి లెగ్గిన్స్లోనే దాదాపు ఒక 6-7 క్వాలిటీలు కానీ వేరియేషన్తో క్వాలిటీస్ ఉంటాయి. చున్నీలు అలా ఆల్ ఐటమ్స్ అనేది అది పక్కా హోల్సేల్ షాప్ అండి.
ఓకే అండి.
మనం ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి
సో మన దగ్గరికి వచ్చేస్తే చీరల నుంచి డ్రెస్సుల వరకు మొత్తం అవైలబిలిటీలు.
అన్నీ కూడా అన్నీ ఉంటాయి మేడం.
నైటీల కలెక్షన్ అండి.
నైటీలు ఉంటాయి, మళ్ళీ నైట్ డ్రెస్సులు ఉంటాయి, నైట్ డ్రెస్సులు కూడా ఉంటాయి.
ఓకే, నైట్ డ్రెస్సులు కూడా.
ఆల్ ఐటమ్స్ అనేవి లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్, ఇన్నర్స్ కానివ్వండి, లోయర్స్ కానీ ప్రతి ఐటమ్ అనేది మన దగ్గర ఉంటుంది మేడం.
ఓకే.
ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్, శ్రీలక్ష్మి శారీస్ లోనండి.
శారీస్ 3వ నెంబర్ షాపు.
3వ నెంబర్ షాప్ లో శారీస్ కలెక్షన్. అది కూడా ఏంటంటే పండగ సందర్భంగా అన్ని కొత్త ఐటము మనం గిఫ్ట్లతో సహా తీసుకొచ్చాం మేడం.
ఓ
గిఫ్ట్లు కూడా శారీస్కి ఏంటంటే గిఫ్ట్లు మనం అన్ని కూడా లేటెస్ట్ ఐటము, చూడడానికి ఏంటంటే చాలా క్లాసీ ఐటమ్ కూడా చూపిస్తున్నాము. మనకి అన్ని కూడా ఫుల్ పార్టీ వేరు.
ఓకే అండి. ఓకే, కలెక్షన్లోకి వెళ్దామా?
ప్రైస్ చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ మేడం, తక్కువ ప్రైస్ లో అండి, గిఫ్ట్ గ్యారంటీ అండి.
ప్రైస్ అయితే తక్కువ అండ్ శారీకి గిఫ్ట్ గ్యారంటీ ఉంటుంది. ఓకే అండి, అట్లయితే
ఇప్పుడు చూపించేది వచ్చేసి మనకంతా కూడా ఏంటంటే ఇంతకు ముందంతా మనకి పాయిల్ ప్రింట్లు లేదా మనకి మైకా ప్రింట్ అలా వచ్చాయి. ఇదేంటంటే మనకి ప్లెయిన్ శారీ తీసుకొని మనకి బోర్డర్ లో ఇలాగా విస్కస్ లైన్ ఇచ్చేసి, బోర్డర్ అనేది విస్కస్ బోర్డర్ ఇచ్చేసి శారీ మొత్తం కూడా రిమ్జిమ్ లైన్ వస్తుంది మేడం.
ఓకే. రిమ్జిమ్ లైన్స్ ఇవి వచ్చేసరికి మనకి సాటిన్ మీద అయితే విస్కస్ లైన్స్ హెవీగా వచ్చినాయండి. భలే మెత్తగా అయితే ఉంది. విత్ మనకి ఈ రిమ్జిమ్ లైన్ కూడా క్వాలిటీ హెవీ కాబట్టి అంటే పైకి ఉన్నట్టుగా కూడా ఏమనిపించట్లేదు అనమాట. ఇక్కడ ఏంటో గిఫ్ట్ కనిపిస్తుందండి, ఏంటండి?
ఈ వచ్చేసి మనకేంటంటే ఇంతకు ముందంతా వర్క్ బ్లౌజు లేదా హిప్ బెల్ట్, ఇప్పుడు మనం పట్టీలు కూడా గిఫ్ట్ అనేది ఇస్తున్నాం
ఓ ఓకే, మనకి వచ్చేసరికి ఇప్పుడు వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఈ వర్క్ బ్లౌజ్ జార్జెట్టా? తిప్పి చూద్దామండి. పట్టు మెటీరియల్.
అవునండి.
అండ్ పట్టు మీద మనకి వచ్చేసరికి సిల్వర్ అండ్ మనకి సీక్వెన్స్ అండ్ మనకి cut border and thread work అయితే వచ్చిందనమాట. విత్ మనకి అడిషనల్ గా బ్రాడ్ తో, అంటే కొంచెం ఏంటంటే ఎక్కువ వెడల్పుతో ఎక్కువ వర్క్ తో మనకి హిప్ బెల్ట్, ఇంకా అడిషనల్ గా పట్టీలండి. Really nice. And మనకి స్టోన్ కుందన్స్తో అనమాట. రియల్లీ మొత్తం 3 ఆఫర్స్ అయితే వచ్చినాయి. Really really super. And మనకి ఇప్పుడు 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాము. అండ్ మనకి గంధం కలర్కి వచ్చేసరికి వెరీ డార్క్ స్నఫ్ షేడ్ అండి. అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి పీచ్ కలర్కి వచ్చేసరికి maroon red combination. Next one వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. అండ్ ఆనియన్ పింక్ షేడ్కి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి bottle green colour combination. Next one grey కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 కలర్ చార్టు. మళ్ళీ సారీ అడిషనల్ గిఫ్ట్ వచ్చేసరికి ఈ బాక్స్ వచ్చిందండి, ప్లాస్టిక్ బాక్స్. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి అంటే బ్రాండెడ్ అనమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్, హెవీ మెటీరియల్తో మనమైతే షేర్ చేస్తాం. ప్రతి కలర్ అయితే సూపర్గా ఉంది, లైట్ వెయిట్ అనమాట. క్యాటలాగ్ ఒకసారి చూద్దామండి.
మనకి కలర్ చార్ట్ అనేది ఇలా 6 కలర్ చార్ట్ వస్తుంది మేడం. 6 కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
అవునవును.
మనకి బయట ఏంటంటే బ్లౌజ్ వర్క్ శారీస్ లేదా హిప్ బెల్ట్ వచ్చిన శారీసే మనకి 650, 700 దాకా సేల్ చేస్తున్నారు.
ఓకే, ఈ రిమ్జిమ్ లైన్స్ కూడా కంటిన్యూ కాకుండా మధ్యలో మళ్ళీ మనకి విస్కస్ లైన్స్ ఉన్నాయండి థ్రెడ్తో.
అవును మేడం, శారీ మొత్తం కూడా వస్తుందండి.
ఓకే ఓకే, మనకి మొత్తం అంతా రిమ్జిమే కాదు, మనకి ఓవరాల్గా ఈ లైన్స్ రిమ్జిమ్, లైన్స్ రిమ్జిమ్ మొత్తం ఇలా కంటిన్యూ అయిందనమాట. చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చేసరికి సారీస్ చూడండి, ఏ కలర్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. హిప్ బెల్ట్ కూడా బాగా బ్రాడ్గా బాగా కనిపిస్తుంది అనమాట. Really nice. Payal silk ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట బ్లౌజ్ వర్క్ ఉండి హిప్ బెల్ట్ ఉంటేనే 650, 700 దాకా సేల్ చేస్తున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో క్రిస్మస్ సందర్భంగా మనకి పండగ దగ్గరకు వచ్చేసింది, జనవరి 1 వస్తుంది.
ఓకే.
మనం రీసేలర్స్ కి మంచి ఐటమ్ మంచి గిఫ్ట్ లో ఇచ్చామనుకోండి తక్కువ ప్రైస్ లో వాళ్ళకి సేల్ పెరిగిద్ది అనే ఉద్దేశంతో ఇంత 3 పీస్ సెట్ వచ్చిన శారీస్ కూడా ఏంటంటే మనకి పట్టీలు వస్తాయి, బ్లౌజ్ వర్క్ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది.
అవును. Okay,
కానీ 599 madam.
okay, 599 only.
అవునండి, ఓన్లీ 599.
Okay అండి, 99. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
అవునండి, ఇది కూడా మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్టే మేడం.
Okay
దీనికి కూడా ఏంటంటే మనకి గిఫ్ట్ అనేది వస్తుంది.
okay, oh
మనకి దీనికి కూడా గిఫ్ట్ తో ఇస్తున్నాము.
okay,
ఇది మనకి శారీ మొత్తం కూడా లేజర్ క్వాలిటీ వచ్చేసి.
heavy laser quality with మనకి వచ్చరికి ఇదంతా కూడా అంటే చూసారు కదా, మనకి సెల్ఫ్ కలర్తో మనకంతా కూడా ఫోమ్ అనమాట.
అవునండి,
ఫోమ్ డిజైన్ చాలా హెవీగా ఉంది విత్ వైట్ అండ్ మనకి ఫోమ్ డిజైన్ అనమాట. రియల్లీ నైస్, మంచి డిజైనరీ ప్యాటర్న్ అండ్ మనకి డిఫరెంట్ మనకి రంగోలీ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ సెల్ఫ్ కలర్లో మనకి సారీకి టజిల్స్ అయితే వచ్చినాయి. సూపర్ అండి, చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఏంటంటే క్రిస్మస్ డేస్ కాబట్టి కూల్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మనకి కొంచెము హెవీగా కాకుండా ఐస్ క్రీమ్ చాట్ కాబట్టి మనకి అట్రాక్టబుల్గా అయితే ఉందన్నమాట. అడిషనల్గా మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అండి. అండ్ చూసారు కదా, మనకి వర్క్ అనేది హెవీగా వచ్చేసింది. మొత్తం అంతా కూడా మోతీ పర్ల్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ మనకి అంతా కూడా పూసల వర్క్ చాలా చాలా హెవీగా ఉంది. బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ అనమాట.
విత్ మనకి ఇదంతా కూడా సారీ పిన్. అండ్ మనకి చూడండి ఎంత అట్రాక్టబుల్గా ఉంటుందంటే అంత అట్రాక్టబుల్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎనీ మనం ఈసారి ఎప్పుడైనా హాఫ్ సారీస్ బేర్ చేసినా, క్రాప్ టాప్స్ బేర్ చేసినా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మంచి మనకి వచ్చరికి సారీ క్లిప్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగే వస్తుంది. విత్ మనకి క్వాలిటీ చాలా హెవీ అయితే ఉందండి. మంచి లెమన్ ఎల్లో కలరు, అలానే గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చరికి మనకి పింక్ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ అనమాట. ఓవరాల్ గా మనకైతే 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్ లో హెవీ మెటీరియల్ లో. ఇది కూడా వచ్చరికి మనకి 3 పీస్ సెట్ అనమాట. క్యాటలాగ్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా మనకి పోస్టర్ డిజైన్స్, హెవీ క్వాలిటీలు అనమాట. చూడండి ఎంత బాగుందో, very nice. And pearl work అయితే మనకి ఎంత యోక్ పార్ట్ అంతా కూడా వచ్చింది బ్లౌజ్ కి. హ్యాండ్స్ మీద కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి మళ్ళీ మోతీ వర్క్ కూడా వచ్చింది అనమాట. ఏ సారీ కట్టుకున్నా ఎంత రిచ్ లుక్ ఉందో చూసారు కదా, రియల్లీ నైస్. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, 599 రూపాయలండి.
వావ్,
నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఓకే.
క్యాట్లాగ్ లోనే మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి ఏంటంటే ఐటమ్ అనేది చాలా స్పెషల్ ఐటమ్, కొత్త ఐటమ్.
అంటే బాలాజీలో మనకి కొత్తది రిలీజ్ అయిందా?
అవునండి, కొత్త ఐటము.
3K లీఫ్.
అవును, డిజైన్ కొత్త డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుంది.
అవునండి.
ఇంకోటి ఏంటంటే మేడం, దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి బోర్డర్ అనేది ఇలా పెద్ద బోర్డర్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా లీఫీ ప్యాటర్న్, హెవీ జార్జెట్ వస్తుంది.
లీఫీ వచ్చింది. ఓకే
మనకి ప్రైస్ కూడా ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ లో అనేది చూపిస్తున్నాను మేడం.
ఓకే అండి. ఈ లీఫీ కూడా మీరు కనుక గమనిస్తే హాఫ్ అండ్ హాఫ్ అయితే వచ్చిందనమాట. అండ్ 2 కలర్ కాంబినేషన్ లో మనకి లీఫీ ఇచ్చేసారు. అంటే సింగిల్ ఒక అట్రాక్షన్ అయితే ఈ డబల్ లీఫ్ అనేది ఇంకొక అట్రాక్షన్ అయితే తీసుకొస్తుంది. విత్ మనకి వచ్చేసరికి గ్యాప్ బార్డర్ లో కూడా మీరు గమనిస్తే అంతా కూడా మనకి సిల్వరు హెవీ బార్డర్, మధ్యలో అంతా కూడా మనకి లీఫీ డిజైన్ వచ్చింది. సేమ్ డిజైన్ మనకి శారీ అంతా వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా చాలా షైనింగ్ అయితే ఉంది. హెవీ లేజర్ క్వాలిటీ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ కూడా ఒకసారి చూద్దామండి. మంచి మెరూన్ రెడ్ కలర్ అండి. మెరూన్ రెడ్కి వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, అండ్ సీ బ్లూ, కనకాంబరం షేడు, అండ్ చాక్లెట్ కలర్, చిలకపచ్చ, అండ్ మనకి wine with Rama green, next one navy blue, and మనకి వచ్చేసరికి పింక్, నెక్స్ట్ వన్ రత్నావళి బ్లూ కలరు, ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, black violet, okay, and bottle green and మనకి పింక్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ సప్నా బాలాజీలో మనకి 3K leaf and మనకి లీఫీ ప్యాటర్న్ లో న్యూ డిజైన్ అయితే అదిరిపోయింది. అండ్ క్యాటలాగ్ కూడా ఒక్కసారి అయితే ఒక లుక్ వేయండి. పళ్ళు బ్లౌజ్ మీకే అర్థమవుతుంది. అండ్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి అండి కంప్లీట్ కాంట్రాస్ట్. అంటే ఇప్పుడు ఈ బార్డర్ ఏదైతే ఉందో ఈ బ్లూకి మనకి కనకాంబరం షేడ్ ఇదిగోండి వచ్చేసి మనకి అలానే గోల్డ్ సిల్వర్ బార్డర్ ఇచ్చేసి మనకి అంతా లీఫీ అనేది హ్యాండ్ మీద ఇచ్చేసారు. పళ్ళు అనేది కంప్లీట్ రిచ్ లుక్ అయితే వచ్చింది. ఏ కలర్ అయినా కట్టుకుంటే వెరీ వెరీ నైస్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట. ఇది బాక్స్ కలెక్షన్, 8 కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ అండి?
ప్రైస్ చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ మేడం. మనకి హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇది box item, heavy georgette, 630 cutting ఉంటుంది.
okay,
ప్రైస్ చూసుకుంటే 399 రూపాయలు మేడం.
జస్ట్ 399.
అవునండి, ఇదే ప్రైస్ అనేది మనం ఎందుకంటే క్రిస్మస్ సందర్భంగా రీసేలర్స్ కోసమని.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి క్యాటలాగ్ కలెక్షన్ అనమాట.
అండ్ ఇది కూడా మనకి వచ్చరికి సప్నా బాలాజీ బ్రాండెడ్ వాళ్ళది దేవికా సిల్క్. అండ్ మీకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అయితే హెవీ హెవీ లేజర్ అయితే వస్తుందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ కిందంతా కూడా మీరు కనుక గమనిస్తే సారీకి కంప్లీట్ పక్కా సాటిన్ బార్డర్ అండి. ఇదైతే సాటిన్ బార్డర్ మీద మళ్ళీ మనకి డిజైనర్. అండ్ మనకి సారీ అంతా కూడా కంప్లీట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది మొత్తం ఓవరాల్ 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ ఈ ప్రింట్ అయితే ఏ వాష్లో కూడా మనకైతే అంటే ఎంత వాష్ చేసినా పొమ్మన్నా కూడా పోదన్నమాట. కంప్లీట్ వాషబుల్లో మీకు మంచి ప్యాటర్న్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి 8 కలర్ చార్ట్. అండ్ సారీ వచ్చేసరికి పూర్తిగా లైట్ వెయిట్ అండి. అండ్ మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, సింగిల్ కవర్ ప్యాకింగ్ వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి మళ్ళీ క్యాటలాగ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ కలర్స్ అయితే మనం చూద్దాము. వెరీ డార్క్ మనకి మెజెంతా పింక్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అండ్ తర్వాత వచ్చేసరికి మనకి dark chocolate colour, next one వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలరు, అండ్ మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీను, అలానే మనకి రాణి పింక్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. ఇవి 8 కలిపి మనకు వచ్చేసరికి సింగిల్ క్యాటలాగ్ వస్తుంది. ఒక్కసారి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూద్దాము. Really really nice. And పళ్ళు అంతా మీరు వాచ్ చేసినట్లయితే జిగ్జాగ్ స్టైల్లో మనకి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ మీద వచ్చేసరికి ఈ డిజైన్ ఏదైతే ఉందో ఇదే మనకైతే బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఏ కలర్ కట్టుకున్నా కానీ వెరీ వెరీ అట్రాక్టబుల్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం 449 రూపాయలు.
449.
Guntur city market Srilakshmi sarees shop number 3 నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారండి. అండ్ మరొక అండ్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి అంత కంప్లీట్ బాక్స్ ఐటము విత్ మనకి వచ్చేసరికి కేటలాగ్ కలెక్షన్. ఇది మనకి సేమ్ అండి, షేడెడ్ అనమాట. ఇలా మనకి 3 కలర్ షేడెడ్ అయితే ఉంటుంది. విత్ మనకి అంతా కూడా కంప్లీట్ బార్డర్ ప్యాటర్న్ అయితే హెవీగా అయితే ఉంటుంది. అంతా కూడా మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్, అంటే మనకి షుగర్ స్టోన్ వర్క్ అనేది చాలా హైలైటెడ్ అయితే వస్తుంది. ఈ డిజైన్ కూడా మనకి వచ్చేసరికి న్యూ డిజైన్ అండి, కంప్లీట్ గా న్యూ డిజైన్ అనమాట. ఇలా కనుక మీరు చూసారు అంటే మనకి బార్డర్ డిజైన్ అండ్ మనకి అక్కడక్కడ ఈ బంచ్ డిజైన్ అండ్ ఈ స్టోన్ వర్క్ చాలా హెవీగా చాలా రిచ్గా అయితే వచ్చేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకి ఓవరాల్గా సారీ మీద అంతా కూడా ఉంటుందండి, గమనించండి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది మాత్రం కంప్లీట్గా శారీకి అంటే కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్స్ అండ్ మనకి ఆరెంజ్ అండ్ మెరూను, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ అండ్ మనకి నావీ బ్లూ, అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి పింక్ విత్ వైన్ అండ్ చిలకపచ్చ bottle green and grey and black అండి. ఓవరాల్గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ప్రైస్ అండి 649 రూపాయలు.
649.
విత్ మనకి వచ్చరికి టజిల్స్, అంటే మనకి బోర్డర్ ఆఫ్ the part డార్క్గా ఉంది కాబట్టి మనకి టజిల్ పార్ట్ అనేది మనకి మిడిల్ ఆఫ్ the part అయితే ఇచ్చారు. సారీ మీదంతా కూడా మీకు సేమ్ యాజ్ యూజువల్గా మనం చెప్పినట్టుగా స్టోన్ వర్క్ మాత్రం చాలా హెవీగా వచ్చిందండి. రియల్లీ మనకి కొత్త క్యాటలాగు మిస్ అవ్వద్దండి. జస్ట్ కేవలం 649 రూపాయలు మాత్రమే.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే మనకి వచ్చరికి హెవీ డబల్ డబల్ జార్జెట్ అనమాట. అండ్ మనకి వచ్చరికి 630 పక్కా కటింగ్. అండ్ మనకి ఎక్స్క్లూజివ్ ఫాన్సీ డిజైన్ విత్ మనకి వచ్చరికి ఫుల్ థ్రెడ్ తో మనకి జకార్డ్ బార్డర్ అనమాట. అండ్ ఫ్లోరల్ కూడా మనకి వచ్చరికి హైబస్కస్ ఫ్లవర్స్ తో మనకి చాలా హెవీగా విత్ మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. Really really nice. And colour chart కూడా వెరీ వెరీ ఫెంటాస్టిక్ కలర్స్ అయితే ఇచ్చారు. సూపర్ అండి. 8 కలర్స్ కూడా అలా మీరైతే తీసుకెళ్లిపోతారు. అండ్ మనకి వచ్చరికి మంచి నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి మెజంతా పింక్, అలానే మనకి వచ్చరికి bottle green colour, next one వచ్చరికి మనకి పర్పుల్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి peacock green and maroon red black colour. And next వచ్చరికి మెహందీ గ్రీన్ అనమాట. Really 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 nice and complete complete light weight అండి. Complete light weight. ఈ ఫ్లోరల్ అనేది ఇంక సారీ మొత్తం F4U బ్రాండెడ్లో అండ్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి.
F4U branded company.
అండ్ మనకి హెవీ బ్రాండెడ్లో అనమాట. విత్ మనకి వచ్చరికి క్యాటలాగ్ అనేది ఓపెన్ పిక్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే బోర్డర్ వచ్చి మనకి జకార్డ్ మనకి సిల్వర్ బోర్డర్ అనేది మనకి అంటే హ్యాండ్స్ కి బోర్డర్ గా ఇచ్చేసారు. సూపర్ అండి. అండ్ మీకు వచ్చేసరికి సింగిల్ సెట్, నాకు తెలిసి సింగిల్ సెట్ ఎవరు తీసుకోరండి, ఫుల్ సెట్ ఇచ్చేసుకుంటారు. మంచి లాభం వచ్చే కలెక్షన్. సో ప్రైస్ వచ్చేసరికి
559.
559 రూపాయలు. గుంటూరు సిటీ మార్కెట్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి అయితే మీరు వీడియో వచ్చేస్తున్నారు. రియల్లీ నైస్, అన్ని కూడా కొత్త డిజైన్స్ ఏనండి. కేవలం 559 రూపాయలు.
ఎస్,
అండ్ మరొక డిజైన్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే మనకు వచ్చేసరికి ఏంటంటే వాటికా బ్రాండ్ లో కంప్లీట్ ఫ్యాన్సీ క్యాటలాగ్ అనమాట. Really nice 8 colour chart అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి ఈ బార్డర్ శారీకి కంప్లీట్ గా ఇట్లా కాంట్రాస్ట్ కలర్ తీసుకొని అండ్ మనకి శారీ మీద అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా మనకి బుటా అండి. మొత్తం ఓవరాల్ గా మనకి బుటా ఇలా స్క్వేర్ ప్యాటర్న్ ఇలా మనకి చిన్న డిజైనర్ అనమాట, కడి డిజైన్. రియల్లీ సాఫ్ట్ మెటీరియల్ అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. ఎలా ఉంది తులసి ఫ్యాబ్రిక్?
బాగుంది.
చాలా మెత్తగా ఉంది కదా.
అవును.
అండ్ రియల్లీ నైస్ అండి. అండ్ సాఫ్ట్ గా అయితే ఉంది. అండ్ కలర్ చార్ట్ కానీ ఈ డిజైన్ కానీ అంతా కూడా కొత్త క్యాటలాగ్, కొత్త డిజైన్, న్యూ వాల్యూమ్ అనమాట.
అంటే దీన్ని ఏమంటారు, స్ప్రే లాగా ఉంది.
అండ్ చిలక స్పాంజ్ లాగా మెత్తగా ఉండి స్ప్రే డిజైన్ అనమాట.
స్పాంజ్ లాగా, స్ప్రే డిజైన్ లాగా.
అండ్ చిలక పచ్చ పింక్, అలానే మనకి గ్రే అండ్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి పింక్ విత్ మనకి స్కై బ్లూ, అలానే స్కై బ్లూ విత్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. Orange colour with Lux green combination with మనకి వచ్చేసరికి చీకు కలర్, హార్లిక్స్ కి వచ్చేసరికి బేబీ పింక్. అసలు కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, అండ్ చాలా మంది ఏంటంటే కొంచెం మెత్తటి చీరలు కట్టుకునే అలవాటు ఉంటుంది వాళ్ళకి, చాలా బాగుంది. పింక్ గ్రే అండి. నెక్స్ట్ వన్ అండ్ మనకి గంధం కలర్కి వచ్చేసరికి sea green, really nice. And మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక్కసారి అయితే వాచ్ చేద్దాము. చూడండి మనకి పళ్ళు చాలా rich, very very nice. And blouse వచ్చేసరికి కంప్లీట్ బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ ఏ కలర్ ఆ కలరే సూపర్ గా ఉందండి, చాలా చాలా బాగుంది. ఎంత ప్రైస్?
499.
కేవలం 499 రూపాయలు. అండ్ సింగిల్ శారీ కావాలి అన్నా సపోర్ట్ ఇస్తాము, లేదంటే సెట్లో 4 కావాలి అన్నా సపోర్ట్ ఇస్తాము.
లేదు అంటే మీరు మొత్తం కలెక్షన్లో ఒక 2 2 శారీస్ తీసుకుంటాము అన్న సేమ్ ప్రైజే ఉంటుంది. కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. ఫ్యాబ్రిక్ మాత్రం అలా తీసుకెళ్తే నిలబెట్టేసి అమ్ముకోవచ్చండి, అంత బాగుందనమాట. అండ్ మరొక డిజైన్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో అనమాట. ఇది మనకి Z+ and మనకి న్యూ డిజైన్ అంతా కూడా మనకి హెవీ ఫ్యాన్సీ కేటలాగ్ అయితే వస్తుంది. ఇది మనకి ఓవరాల్ గా 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. Really nice. And మనకి సారీ మీద అంతా కూడా షైనింగ్ షిఫాన్ వచ్చేసేసి అండ్ మనకి అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. అండ్ ఈ ఫ్లోరల్ కూడా చాలా అట్రాక్టబుల్ గా మనకి సారీ మొత్తం పై వరకు నిండుగా వస్తుంది. కింద బోర్డర్ కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి సిల్వర్ జకార్డ్ బోర్డర్ అయితే, పట్టు జకార్డ్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి గంధం కలర్ కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. And next one peach colour కి వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మనకి లెవెండర్ కలర్ కి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. అలానే పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. అలానే మనకి పింక్ కి వచ్చేసరికి dark dark elephanta grey colour. Next one Lux green colour and మనకి చిలక పచ్చ కలర్ అనమాట. అండ్ మనకి ఇది లక్ అండి. అండ్ గంధం విత్ మనకి మెరూన్ అన్నది మనకి బోత్ అంటే 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 8 colour chart really really super అనమాట. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ ఎలా వచ్చినాయి అనేది ఒకసారి చూసేద్దాం. పళ్ళు అంతా కూడా కంప్లీట్ గా వంకాయ కలర్ మీద చూడండి, డిజైనర్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ బార్డర్ కలర్ కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి 579 రూపాయలు మాత్రమేనండి.
579.
సో మనమైతే అంటే పట్టు శారీస్ కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, సిల్క్ శారీస్ కావచ్చు, ఫ్యాన్సీలు, వడ్రానం స్టైలు అండ్ మనకి వచ్చేసరికి మధురై పట్టు, ఇలా ఎన్నో కాటన్ శారీస్, ఎన్నో వీడియోస్ వీరి దగ్గర నుంచి అయితే వాచ్ చేసాము. ప్రతి వీడియో సబ్స్క్రైబర్స్కి రీచ్ అయింది. చాలా మంది ఆర్డర్ పెట్టుకునే మంచి జెన్యూన్ కస్టమర్స్ అయితే ఉన్నారండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఇంకా వాచ్ చేస్తూ ఉండండి. సో మెనీ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి మధురై సిల్వర్ పట్టు అండ్ మనకి వచ్చేసరికి GCG brand. And ఇదైతే మామూలు హల్చల్ కాదు, మొత్తం అంతా కూడా పట్టు జకాడేనండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి త్రిబుల్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ నో రిమార్క్ అనమాట. అండ్ రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిట్ అండ్ డబల్ కి డబల్ వసూలు చేసే ప్రాఫిట్ అనమాట. ఇదైతే మాత్రం సారీ మొత్తం అండి ఓవరాల్ మనకైతే జకార్డ్ అయితే వస్తుంది. అండ్ మనకి బార్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ వెరీ వెరీ అట్రాక్టబుల్ గా చాలా నిండుగా అయితే ఉంటాయి అనమాట. విత్ మనకి టజిల్స్ కూడా చాలా డిజైనర్ టజిల్స్ అయితే వస్తాయి. అండ్ బుటా అనేది మాత్రం ఎక్కడ గ్యాప్ ఉండదు. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ జకార్డ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ కలర్స్ చూద్దాము. అండ్ డార్క్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూలో డార్క్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి రెడ్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైలెట్ అండ్ వంకాయ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి డార్క్ అరిటాకు గ్రీన్ అండ్ రాణి పింక్ కలర్ చార్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. ఈ బుటా కూడా మనకు వచ్చేసరికి సైజు పెరిగిందండి. అంటే ఇంతకుముందు కొంచెం చిన్న డిజైన్ వచ్చేది, ఇప్పుడు ఏంటంటే బుటా కూడా చాలా హెవీ డిజైన్ వచ్చింది, ప్లస్ ఆల్ ఓవర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి బాక్స్ ప్యాకింగ్ అండ్ ఇదైతే మాత్రం ఈ సీజన్ లో మంచి లాభాలు తెచ్చిపెట్టుద్దండి. ఇప్పటి వరకు ఇంకా మీ బిజినెస్ లో ఎవరైనా ఇంక్లూడ్ చేసుకోకపోతే ఇప్పుడైతే చేసుకోండి. రియల్లీ రియల్లీ ఇది ప్రాఫిటబుల్ కలెక్షన్ అనమాట. So price 799 రూపాయలు మాత్రమేనండి.
99.
ఈజీగా 1200, 1300 మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. మరో డిజైన్లోకి మన నెక్స్ట్ కలెక్షన్. ఇందాక మనం వచ్చరికి అంటే ట్రిపుల్ జార్జెట్ మీద మనకి వచ్చరికి విస్కస్ సిల్వర్ అయితే పట్టు చూసాం కదా, ఇది వచ్చరికి మనకి గోల్డ్ అనమాట. వందే భారత్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఇది చాలా సంథింగ్ న్యూగా ఉంటుంది. అండ్ మనకి పళ్ళులో టూ వేరియేషన్స్ ఉంటాయి. నేను సర్ప్రైజ్ రివీల్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ అండి. అండ్ మనకి బార్డర్ డిజైన్, అండ్ మనకి పింక్, అలానే మనకి వచ్చేసరికి వైన్, అలానే మనకి బ్లూ, అలానే మనకి పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్, అండ్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ. అండ్ సారీ బార్డర్ అంతా కూడా మనకి రిలేటెడ్గా ఇలా బార్డర్ డిజైన్. అండ్ మనకి అంతా కూడా ఓవరాల్గా మనకి బుటా వస్తుంది. అండ్ ఇప్పుడు ఒక్కసారి మీకు పిక్ చూపిస్తామండి. అండ్ పళ్ళులో వేరియేషన్ అని చెప్పాను కదా, అందులో మీకు అర్థమవుతుంది. విత్ మనకి వచ్చరికి పళ్ళులో టూ వేరియేషన్. అండ్ మనకి జార్జెట్ డిజైన్ మధ్యలో ఇలా డిఫరెంట్గా వచ్చి, అండ్ బోర్డర్ మనకి ఫుల్ జకార్డ్ వచ్చి, అండ్ మనకి బ్లౌజ్ కూడా జకార్డ్ అయితే వస్తుంది. రియల్లీ సంథింగ్ ఉందండి. అండ్ ఒకసారి మీకు పళ్ళు పైకి పెట్టి కూడా మనం మార్చి చూపించామన్నమాట. అది పైకి కూడా తిప్పి మీకు ఒకసారి చూపించాము. ఇదిగో చూడండి, ఇది పళ్ళులో two variations, two variation of పళ్ళు.
ఇది పళ్ళు. ఇక్కడ శారీలో మీరు గమనిస్తే ఇలా బుట్ట.
ఇది సేమ్ ఇదిగోండి ఇలానే ఉంటుంది. ఇప్పుడు వీటికి కూడా మీకు అంతే ఉంటుందండి.
అవును,
అండ్ కావాలంటే ఇందులో మీరు ఒకటి చూడొచ్చు. ఇదిగోండి ఏ సారీకి ఆ సారీ రియల్లీ మనకి కొత్త డిజైన్ అనమాట.
పిక్ అనేది
అండ్ ఒకసారి క్యాట్లాగ్ వాచ్ చేయండి. మనకి ఫుల్ ఆఫ్ అన్ని కలర్స్ అలానే ఉంటాయి. డబల్ పళ్ళు అయితే వచ్చిందనమాట. అంటే పళ్ళులో టూ డిజైన్స్. ఎంత పడుతుంది ప్రైస్?
799.
కేవలం ప్రైస్ వందే భారత్ డిజైన్ అండ్ మనకి గోల్డ్ కేవలం కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఆల్ కూడా మనకి టూ గుడ్ కలర్స్ అనమాట. అండ్ మరో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చరికి మనకి కంప్లీట్ గా పట్టు సారీ. పట్టు సారీలో మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ అనమాట. అండ్ మనకి బెనారసి లైట్ వెయిట్ లో మనకి సూపర్బ్ అయితే ఉంది. స్వీట్ పొంగల్, మనకి రాబోతున్న పొంగల్ కోసం మీకు రెడీ అయినటువంటి న్యూ డిజైన్స్ అనమాట. అండ్ ట్రెడిషనల్ లుక్ విత్ మనకి ఈ బ్లౌజ్ అయితే అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. విత్ మనకి హ్యాండ్స్ కంతా కూడా cut design and thread work అనమాట. విత్ మనకి వచ్చరికి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో అనమాట. సారీ మీద అంతా కూడా ఇలా జిగ్జాగ్ లైన్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే మనకి ఈ కలసం డిజైన్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. అండ్ కలర్ చార్ట్ అయితే అదిరిపోయింది. ప్రతి కలర్ అయితే మీకు క్లియర్ కట్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి. డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కి అండ్ మనకి పర్పుల్ కలర్. అసలు ఈ కాంబినేషన్ అంటే మనము అంటే రెడ్ పింక్ ఊహిస్తాము, పర్పుల్ చాలా కొత్తగా ఉంది. అలానే నావీ బ్లూ విత్ పింక్ అనమాట. అండ్ మనకి అరిటాకు గ్రీన్ కలర్ విత్ మనకి wine colour combination. Next with మనకి వచ్చేసరికి డార్క్ పర్పుల్ కి అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. సో ఇక్కడైతే మనకి రత్నావళి బ్లూ కలర్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి రాణి పింక్ కలర్కి వచ్చేసరికి డార్క్ నాచు అంటే నావీ బ్లూ అండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి రెడ్ కలర్కి గ్రీన్. అండ్ ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఫ్లవర్లో ఒకటి చూసారంటే ఈ మధ్యలో మ్యాంగో బుటా వచ్చిందండి. ఈ బుటా శారీ కలర్ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఇది క్రీము, మనకి మ్యారేజ్ అకేషనబుల్ కాంబినేషను విత్ మనకి వచ్చరికి రెడ్ అండ్ మనకి వచ్చరికి క్రీమ్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ చాలా అంటే చాలా బాగుంది శారీ. చూడండి, పళ్ళు ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. అలానే బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి వర్క్తో బుటాతో చాలా హెవీగా అయితే ఉందన్నమాట. Really nice. Price?
549.
549?
₹549 మాత్రమే.
Wow, really nice price. కేవలం ₹549 మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ పొంగల్కి మంచి అప్డేటెడ్ ప్యాటర్న్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి, పొరపాటును కూడా మిస్ అవ్వకండి. వెరీ నైస్ అనమాట.